ప్రభాకర్ గారికి, గౌరవనీయులు మాణిక్యమన్న గారు, బుచ్చిరెడ్డి గారు, రాజేందర్ అన్న గారు, అదేవిధంగా మా ముఖీం భాయ్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చీల మల్లన్న గారు, మా రమేష్ గారు, వరలక్ష్మి గారు, దేశపాండే గారు, ముఖ్యంగా మా సదాశివపేట అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు, మా జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ ఊరికి పోయినా వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. నేను నిన్న మెదక్ నియోజకవర్గం, నర్సాపూర్ నియోజకవర్గంలో రాత్రి పదింటి దాకా మీటింగ్ పెడితే కూడా ఇసుకేస్తే రాలనంత జనం వచ్చి వారికి మంగళ హారతులు పడుతున్నారు. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని అపూర్వమైన రీతిలో స్వాగతం చెప్తా ఉన్నారు. నేను ఇవాళ సదాశివపేటలో మా అక్క చెల్లెళ్లను, అన్నదమ్ములను ఒకటే విషయం కోరుతా ఉన్నా, ఎవరికి ఓటేస్తే మీకు మేలైతుందో ఆలోచన చెయ్యండి. ఎవరో ఏదో చెప్పిందని కాదు, నిజాయితీగా ఆలోచించండి, గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మీ మేలు కోరే వాళ్ళెవరో, పేదల పక్షాన నిలబడేదెవరో ఆలోచించి ఓటేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేం పదేళ్లు గవర్నమెంట్ లో ఉంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినామా లేదా? ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా? నీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా? అదే విధంగా రైతు బంధు, రైతు బీమా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లొస్తుండే. కాంగ్రెస్ వాడు పోయి తెలుగుదేశం వాడు గెలిచినా, తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే. కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశివపేటకు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండానా కాదా? మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. మీ మంచినీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా? గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మరి మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అరే అందరు ఆడోళ్ళు కేసీఆర్ కే వేస్తుండ్రు, అందరు కేసు ముసలోళ్ళు కేసీఆర్ కే ఉన్నారు అని మాయ మాటలు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రో ఒకసారి ఆ వీడియోలో చూపిస్తా. ఊకే నేను మాటలు చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి ఆ వీడియోలో. ఏందంటే వెనకటికి వెనకటికి ఒకటి ఏంటంటే బాండ్ పేపర్ మీద రాద్దురు. బాండ్ పేపర్ మీద రాస్తే నమ్మకం. ఏంటంటే పోలీస్ స్టేషన్ పోయినా, ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా, కులంలో కూర్చున్నా బాండ్ పేపర్ అంటే దాన్ని చెల్తది, అదొక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిందంటే ప్రజలు నమ్మేటట్టు లేరని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. మేం గెలవంగానే వంద రోజుల్లో ఇగో మీకు నాలుగు వేల పింఛన్ ఇస్తాం, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వంద రోజులు అయిపోయా, ఇప్పటికీ ఐదు నెలలు దగ్గర పడుతుంది. నూట నలభై రోజులైనా ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త నాటకాలు మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి, దేవుడి మీద ఒట్లు.
బాండ్ పేపర్ ఇచ్చి కాలం చెల్లింది. మొన్నటిదాకానేమో మీరు ఆలోచిస్తే దేవుడు మొన్నటిదాకా బాండ్ పేపర్ చెప్పిండ్రు, ఇప్పుడు పార్లమెంటుకేమో దేవుని మీద ఒట్లు పెడుతుండ్రు. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు, పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు గాడ్ ప్రామిస్. ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెడుతుండ్రు. నువ్వు మాట తప్పినావు, నేను అందుకే రాజీనామా చేద్దాం దా అంటే సప్పులు లేదు. మరి నిజంగా నువ్వు చేస్తున్నవైతే తయారు కావాలనా వద్దా? బాగా ఆలోచించండి. ఒకసారి చూపిపోయి మా అక్కచెల్లెలు బాగున్నారు ఈడ. ఇంకా అక్కచెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తారు, ఎంత ముద్దుగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు చూపి చూడుండి చెల్లె. వస్తుందారా భయ్? టెన్షన్ పడకు, తప్పు పడకు, ఆలోచించండి. అంటే వాళ్ళు ఆ రోజు నేను సాక్ష్యంతో సహా వచ్చిన నోటి మాటలు చెప్తలేను. ఇవాళ మీరే ఈ ఎలక్షన్లలో నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు చెక్ బౌన్స్ అయిందనుకో శిక్ష పట్టదా పడదా చెక్ బౌన్స్ అయితే? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ ను బౌన్స్ చేసిండ్రు, వాళ్ళకి శిక్ష వేయాలనా వద్దా? చెక్ బౌన్స్ అయితే పోలీస్ స్టేషన్ పోతే కేసు అవుతుందా కాదే? జైలుకు పోతారా పోరా? శిక్ష పడుతుందా పడదా? మరి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని మోసం చేసిన ఈ బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ వాళ్లకు ఏం శిక్ష వేయాలనో మీరే నిర్ణయించాలి. ఇప్పుడు చూడండి, రెండు వేల
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాప్లలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని ఇంటి ఆయన దగ్గర నగదు
పడ్డాయా ఇరవై ఐదు వందలు ఎవరికన్నా? ఏ చెల్లె కన్నా అక్క కన్నా ఇరవై ఐదు వందలు పడ్డాయా? పడలేదా? ఇప్పుడు నాలుగు నెలలు దాటింది. నెలకి ఇరవై ఐదు వందలు అంటే నాలుగు నెలలకి ఎంత? పదివేలు. అంటే ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు పదివేల రూపాయలు ఈ కాంగ్రెస్ వాడు బాకీ పడ్డాడు. అందుకే ఎవడన్నా ఊళ్ళకు కాంగ్రెస్ వాడు ఓటేయమని అడిగితే, బిడ్డ నువ్వు పదివేలు బాకీ పడ్డవురా మాకు, గా పదివేలు ఇచ్చినాకనే నువ్వు ఓటు అడగాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్లకు చీపుర్లతోని మీరు స్వాగతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ముసలోళ్లకు ముసలోళ్లకు భర్త చనిపోయిన వాళ్లకు రెండు వందలున్న పెన్షన్ కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండా లేదావా? ఇస్తానంటే ఇచ్చిండా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, అవ్వా తాతలంతా కేసీఆర్ కోటేస్తుర్రని మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు. జర గది కూడా చూపిరా తమ్మి.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్ కు ఐదు వందలు వెయ్యో ఇయ్యమని.
మన్మడు కాళ్ళు ఒత్తుతుండా? నాలుగు వేలు పడ్డాయా? పడ్డాయావా? పడలేదా? మరి ఇక కుల్లం కుల్లా నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డి కోటైంది. అవి బయటకు నేను చూస్తా ఇక. అంతేనే కాదా? మేం మాట ఇచ్చినాం, రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఇచ్చినాం. వీళ్ళు ఏమన్నారు? ఎంత ముద్దుగా చెప్పిండు, వచ్చే నెల వచ్చే నెల నాలుగు వేలు పడతాయి అన్నాడు. వచ్చే నెల పోయి ఐదు నెలలకు వచ్చే, ఐదు నెలలకు వచ్చినా ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇత్తలేడు. కేసీఆర్ ఉండగా పది తారీఖు వచ్చు, ఇప్పుడు రోజు పోస్ట్ ఆఫీస్కి పోయి పడ్డాయా బిడ్డ అంటే పర్లేదు పో, మలబోడు పర్లేదు, ముప్పై తారీఖు దాకా పింఛను పట్టలేదు. నడిమిట్లో ఒక నెల జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది, ఒక నెల అది కూడా ఎగ్గొట్టింది. మరి ఇప్పుడు మరి ఆలోచించాలి, అవ్వ తాతలను అక్క చెల్లెలను మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్లకు బుద్ధి చెప్పాలనా వద్దా? మళ్ళా కూడా మీరు కాంగ్రెస్ కోటేసిండ్రనుకో గొర్రె కషాయం నమ్మినట్టు అవుతుంది, అబద్ధాలకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది, మోసాలను మనం మద్దతు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ అబద్ధాల కాంగ్రెస్ కు, మోసం చేసిన కాంగ్రెస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓటుతో పోటు పొడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆడవిలో పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా కేసీఆర్? ఇగో ఈ కాంగ్రెస్ ఆయన అంటాడు తులం బంగారం ఇస్తా అన్నాడు, జర చూపిరా తమ్మి, ఇచ్చిండా? చూడు చూడు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చే షాదీ
వచ్చిన చెల్లె హమారే బహనో కిసి కు సోనా మిలా? తులం బంగారం వచ్చిందా? తులం బంగారం దేవుడు దగ్గర ఇచ్చే లక్ష కూడా బంద్ పెట్టిండు. కేసీఆర్ ఉండగా లక్ష జల్దొచ్చు, ఈయన వచ్చినాక లక్ష లేదు, తులం లేదు. అదేం కాలమో గాని కాంగ్రెస్ వాళ్ళు రాకముందు యాభై వేలు తులం ఉండే, వీళ్ళు వచ్చినాక ఐదు నెలల్లో అది డెబ్బై ఐదు వేలు అయింది. పెరిగిందా లేదా? నిన్న ఇవాళ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వేలు అయిందట. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కందిపప్పు నూట డెబ్బై అయిందట, సిమెంట్ బస్తా డెబ్బై రూపాయలు పెరిగిందట, సలాక దొరకనే లేదు, సలాక ధర పెరిగిందట, కంకర దొరకలేదు, ఇసుక దొరకలేదు, ధరలు ఆకాశాన్ని అంటినాయి. అంటే ఇక ఏమిచ్చిండు? తులం బంగారం ఇయ్యలే కానీ డెబ్బై నాలుగు వేలు ధరనైతే పెంచిండప్ప. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. అంటే ఈ మాయమాటలు చెప్పి ఈ అబద్ధాలు చేసిన ఈ కాంగ్రెస్ ని ఎట్లా నమ్మాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదే విధంగా ఇంకా చాలా చెప్పిండు. రైతులకు పదిహేను వేల రైతు బంధు అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అదే విధంగా వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నాడు. ఒక్కటన్నా అయిందా చెల్లె? ఇవన్నీ మోట మోసాలు. ఇటువంటి ఈ మోసం చేసిన ఈ కాంగ్రెస్ కు దయచేసి మీరు బుద్ధి చెప్పాలి. రేపు అసెంబ్లీలో నేను గట్టి కొట్లాడతా. నేను చింత ప్రభాకర్ అన్న రేపు అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇచ్చేదాకా కొట్లాడతాం, నాలుగు వేల పింఛన్ వచ్చేదాకా కొట్లాడతాం. మేం కొట్లాడాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గారిని మీరు గెలిపియండి, అవి ఎట్లా రావో మేం చూస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కటన్నా చేసినాడు చెల్లె, అన్ని అబద్ధాలే. టీవీ పెడితే రోజు ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నదా? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఈ గరీబోళ్లకో, అక్కజల్లెళ్లకో, రైతులకో, దళితులకో, బీసీలకో, నిరుద్యోగ యువతకో పనికొచ్చేది ఒక్క మాటనన్నా చెప్పిండ్రా అని అడుగుతా ఉన్నా. గా పిల్లల కోసం నాలుగు వేలు ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతిస్తాం పిల్లలకు అన్నారు. పిల్లలంటే నమ్మి కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఏమైంది? మొన్న నేను అసెంబ్లీలో అడిగినా, ఏమైనా నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు అని అడిగినా, ఏమేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అని చేతులు ఎత్తిండు. ఒకసారి చెప్పింది చూడండి, చేతులు ఎత్తింది చూడండి. సూపీర తమ్మి.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని
ఎంత పచ్చి మోసగాళ్ళు చూసిరా? ఓట్ల ముంగట ఏం చెప్పిండ్రు, అసెంబ్లీలో ఏం చెప్పిండ్రు, రెండు చూసిండ్రు. గీ కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మళ్ళీ మనం మోసపోమా? అందువల్ల బాగా ఆలోచించండి. మనము ఈ పార్లమెంట్ లో ఎవరైనా తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే వాళ్ళు చెప్పిన అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది, వాళ్ళ మోసాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. దీన్ని బాగా ఆలోచించాలని కోరుతున్నా. కాంగ్రెస్ సంగతి బయట పడ్డది. ఐదు నెలల్లోనే వద్దురో నాయన ఈ పాలన అంటున్నారు అందరు. ఇవాళ కాంగ్రెస్ వాడు వచ్చినాక కొత్త కొత్త దేవుడు కానీ పాతవి కూడా పోయినాయి. కరెంటు రోజుకు నాలుగు సార్లు ట్రిప్ అవుతున్నది.
మంచినీళ్ళు మున్పటి లెక్క వత్తలేవు. దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయింది. ముసలోళ్ళకు మున్పటి లెక్క పింఛన్ వత్తలేదు. ఆడవిళ్ళ పెళ్లి పెడితే లక్ష రూపాయలు లేదు, తులం బంగారం బంద్ అయిపోయింది. పాతవి కూడా పోయినాయి కాంగ్రెస్ వాళ్ళే. అయితే కాంగ్రెస్ వాళ్ళ మీద భ్రమలు పోయినాయి, ఈ కొడుకుల సంగతి చెప్పుదామని తయారున్నారు అందరు. కానీ ఒక్కటే నేను అనేది, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం గిట్ట ఆయనతో మీరు బీజేపీ గిట్ట ఓటేసిరనుకో, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, ఆయనతో ఆగమైపోతాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఆ బీజేపీ వాళ్ళు ఏం చేసిండు చెల్లె ఏమనంటే దేవుని పేరు చెప్తారు. పొద్దుగాలేసి మనం దేవుని మొక్కమా? అందరం మొక్కుతాం. నేను కూడా పొద్దుగాలేస్తే రోజు దేవునికి పూజ చేసి హనుమాన్ చాలీసా చదివినాకనే ఇంటికెళ్ళి బయటకు వస్తా. చదువుమంటే గడగడ చదువుతా నేను కూడా హనుమాన్ చాలీసా నోటికి చదువుతా నేను. ఇక వాళ్ళే మొక్కినట్టు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. ఏమన్నా చేసిండ్రా బీజేపీ వాళ్ళు? పదేండ్లు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఏమన్నా ఒక్కటన్నా గరీబోళ్ళకి చేసిండ్రా చెల్లె? చేసిండ్రా తమ్మి? చేసిండ్రు, చేసిండ్రు, కొన్ని చేసిండ్రు. మూడు వందల యాభై ఉన్న సిలిండర్ను వెయ్యి రూపాయలు అయితే చేసిండ్రా బీజేపీ వాళ్ళు. చేయలేదా? అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ ని వంద రూపాయలు అయితే చేసిండ్రా బీజేపీ వాళ్ళు. జిఎస్టి గా జిఎస్టి పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, మంచి నూనె మీద జిఎస్టి పెట్టి ధరలు మాత్రం పెంచిండ్రయ్యా బీజేపీ వాళ్ళు. పెంచలేదా ధరలు? ఆకాశాన్ని అంటేనే గరీబోడు బతకకుండా ధరలు పెంచింది బీజేపీ పార్టీ. ఆ బీజేపీకి ఎందుకు ఓటేయాలి? మన తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నవోదయ కాలేజ్ అడిగితే ఇచ్చిండ్రా? మొండి చేయి చూపించింది తప్ప తెలంగాణకు ఏమీ చేయలే మన బీజేపీ పార్టీ. అందువల్ల ఈ బీజేపీకి కూడా మనం నమ్మద్దు. ఆ బీజేపీ ఆయన ఒక ఆయన పోటీ చేస్తుండు రఘునందన్ అని, ఆయన కూడా ఈ ఈ రేవంత్ రెడ్డిని మించిన అబద్ధాలు చెప్తాడు. మొన్న దుబ్బాకల పోటీ చేసిండు, ఆడ గిట్లే చెప్పిండు, నేను గెలిస్తే ఇంటికి రెండు ఎడ్లిస్తా, నాగలిస్తా, బండిస్తా, రెండు వేల నిరుద్యోగ భృతిస్తా, ఇక అన్ని చెప్పిండు. పాపం దుబ్బాకోళ్ళు నమ్మి ఓటేసిండు. గెలిచినాక ఏమి ఇయ్యలే, అన్ని మోసం. మళ్ళా నాలుగేళ్లకు ఎలక్షన్ వస్తుంది కదా, మొన్న చింత ప్రభాకర్ వెంబడి ఎలక్షన్ వచ్చింది. దుబ్బాక పబ్లిక్ అంతా కలిసి మడతపట్టి ఉతికిరు కదా అంటే ఆయనను యాభై నాలుగు వేలతో ఆయనను చిత్తు చిత్తుగా ఓడగొట్టింది. మరి ఆయన మంచోడైతే మంచిగా పనిచేస్తే దుబ్బాకల్ని గెలిపియాలనా వద్దా? నువ్వు అబద్ధాలు ఆడినావు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, కార్యకర్తల్ని నువ్వు పట్టించుకోలేదని నిన్ను మూడు నెలల కింద యాభై నాలుగు వేల ఓట్లతో ఓడగొట్టిండ్రు. ఆయన ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడుండ్రి, ఆయన ఎట్లా అబద్ధాలు ఆడతాడో ఒక్కసారి ఆ టీవీలో చూడుండ్రి.
ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవాలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తానని భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి. ఒక నాగలి రెండు
ఇందరా భార్యల్ని భర్తలు నమ్మకుండా చేయాలన్నట, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలన్నట, విడదీసి ఓట్లు వేయించుకోవాలన్నట. గసంటోళ్ళకి ఓట్లేస్తారా చెల్లె మీరు? ఏం మాట్లాడండి విన్నరా? మర్డర్ చేసినా సరేనట, మర్డర్ చేస్తా అని భయపెట్టినా సరేనట, ఏమన్నా చేయి ఓట్లు వేసుకో. ఓ గదికి బీజేపీ అయిన సంగతి. ఆయనకేద్దామా ఓట్లు? మరి ఈయననేమో వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్ గా పనిచేసిండు, బాగా చదువుకున్నాడు, విద్యావేత్త. రేపు తన ట్రస్ట్ ద్వారా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ పిల్లల్ని చదివిస్తా అంటుండు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడానికి తను సహకారం చేస్తా అంటుండు. రేపు ఎంపీగా ఢిల్లీ నుంచి నిధులు తెస్తా, ఐఏఎస్ అధికారిగా తనకుండే సంబంధాలను ఉపయోగించి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి ఆయన ముందుకు వస్తా ఉన్నాడు. అందువల్ల మీరందరూ కూడా మొన్న చింత ప్రభాకరన్ ఎట్లయితే ఆశీర్వదించారో మే పదమూడో తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మన వెంకట్రామరెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. हमारे मुसलमान भाइयों बहनों, आप लोग भी सोचना चाहिए, यहाँ कांग्रेस पार्टी तो थर्ड प्लेस में है। मेदक एमपी में एक वीक कैंडिडेट को कांग्रेस पार्टी ने टिकट दिया, वो तो हार में ही नहीं है, वो थर्ड प्लेस में चले गया। अगर से बीजेपी को हराना है, आप बीआरएस पार्टी को जिताना चाहिए। बीआरएस के कार के निशान पे वोट दिए तो जरूर हम बीजेपी को हराएंगे। क्या कर रहा आज रेवंत रेड्डी? मोदी मोदी साहब को क्या बोल रहा? बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद चाहिए। बोले तो तुम क्या बोल रहे? आगे भी तुम ही जीतता, तुम्हारा आशीर्वाद चाहिए बोल के पूछ रहा क्या? जाके अदानी से गला मिलता। कौन है अदानी? मोदी साहब का खास आदमी है। उनसे जाके इन्हें गला मिलता है, उनसे जाके अग्रीमेंट करता है। अरे भाई साहब, मैं आप लोगों से पूछना चाहता हूं, जब केसीआर साहब ने दूसरी बार जीता, दो ही मिनिस्टर को लिए, मैं भी नहीं था कैबिनेट में, उनका बेटा भी नहीं था, दो ही मिनिस्टर है, लेकिन उसमें महमूद अली साहब होम मिनिस्टर बने थे। दो लोगों को लिए तो भी एक माइनॉरिटी को केसीआर साहब दिए, लेकिन कांग्रेस के हुकूमत बारह लोगों को मिनिस्टर बनाए। क्या नब्बे लाख मुसलमानों में एक आदमी भी आपको मिनिस्टर बनाने के लिए नहीं दिखा क्या?
आज तक अपने राज्य में कोई गवर्नमेंट बगैर माइनॉरिटी मिनिस्टर किसी को कोई सरकार बना नहीं। पहली बार रेवंत रेड्डी जी का सरकार में एक माइनॉरिटी को मिनिस्टर का मौका नहीं दिए हैं। इमाम मौजम साहब लोगों को बारह हजार बोले, वो जो पांच हजार भी नहीं आ रहा है। रमजान का तोहफा हाथ दे दिए। जब तक केसीआर साहब थे दशहरे पे मौका मिला, बतकम्मा को तोहफा मिला, रमजान को तोहफा मिला, रेवंत रेड्डी आ गया, तोहफा बंद हो गया। आप लोग सोचिए, ये लोग ये लोग गलत बात बोलते हुए आज मोदी से अंदर से मिला हुआ है। నేను ఈరోజు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ రేవంత్ రెడ్డి అబద్ధాల మీద, రేవంత్ రెడ్డి ఫేక్ వీడియోల మీద, ఈ ఆ ఫేక్ వీడియోల ఆధారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఢిల్లీ పోలీసులు ఇవాళ రేవంత్ రెడ్డికి నోటీస్ ఇచ్చిండ్రు. ఢిల్లీ పోలీసులు నిన్ను ఢిల్లీకి రమ్మని ఒకటో తారీఖు నాడు పోలీసులు పిలిచిండ్రు. అంటే ఈయన అబద్ధాలు పునాదుల మీద మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా ఈ అబద్ధాలు చెప్పి మన బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పి మాయ మాటలు చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చింది. ఆయన పాపం పండింది. ఇవాళ ఢిల్లీ పోలీసులు ఈయన అబద్ధాల మీద, గోబెల్స్ మీద ఇవాళ నోటీస్ ఇచ్చి ఢిల్లీకి పిలిచిండ్రు. నేను ఒకటే అంటున్నా, ఇదే కేసులో అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసిండ్రు. మరి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఈయనను కూడా, రేవంత్ రెడ్డి గారిని కూడా అదే కేసు కనుక తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు అరెస్ట్ చేయలేదంటే మోడీ గారు మన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినట్టే లెక్క. दोनों मिला हुआ है बोल के समझना चाहते हैं। क्यों बोले तो यही केस में असम में किसी और एक को अरेस्ट करे, फिर वही केस में इनको नोटिस दिए रेवंत रेड्डी को, इनको भी अरेस्ट करना नहीं, नहीं करे तो आप दोनों मिला हुआ है। ये बात खुल्लम खुल्ला हो जाता, साफ साफ हमारे लोग समझ जाते हैं। ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దయచేసి ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు న్యాయాన్ని గెలిపియండి, ధర్మం వైపు నిలబడండి, పని చేసే వాళ్ళని గెలిపియండి. మన వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తు కోటేసి దీవించాలని కోరుతూ జై తెలంగాణ.
రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ, గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక.